Hello! Hi! Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ అనమాట. అయితే మీరు థంబ్‌నెయిల్‌లో చూసుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏమి ఇవ్వబోతున్నాను అని చెప్పేసి. చాలామంది గెస్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి. థంబ్‌నెయిల్‌లోనే అర్థమైపోతుంది. అయితే ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఏంటి అంటే ఈరోజు విజయవాడలో వన్ టౌన్కి అయితే వచ్చామన్నమాట. మాకైతే ఒక 10 మినిట్స్ అనమాట దగ్గరలోనే. అయితే ప్రతి ఒక్కటి ఏ నుంచి జెడ్ వరకు ప్రతిదీ వన్ టౌన్లో అన్నీ ఉంటాయన్నమాట. అయితే అక్కడికే వచ్చేసాము. అయితే పండగ కావడం వల్ల చాలా రష్గా అయితే ఉందన్నమాట. అయినా సరే ఇంకా షాపింగ్ మొదలు పెట్టామన్నమాట. ఏంటి అంటే నన్ను వినాయకుడి స్వామి పండగకి ఒక్కటే అడిగారండి. ఏమిటి అంటే ఒక కుందులు మాత్రమే. అది ఎన్ని ఇంచెస్ అలా ఏం అడగలేదు, కానీ కుందులు కావాలని అయితే అడిగారు. బట్ ప్రతి ఇయర్ అందరూ ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. అందులో నేను ఒకదాన్ని అనమాట. ప్రతి ఇయర్ మాకున్నంతలో ఒకటి ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. అలా ఈసారి అయితే నన్ను వాళ్ళు అడిగారు. ఎప్పుడు కూడా అడగలేదనమాట. స్వామికి మనం తోచినంత మనమే ఇచ్చేవాళ్ళం. బట్ ఈసారి కుందులు కావాలని వాళ్ళే అడిగారనమాట, పిల్లలనమాట. అడిగినప్పుడు నాకెందుకో అనిపించిందండి నిజంగా. కుందులే తీసుకుందామని వెళ్ళాను. కానీ కుందులు ఒకటి కాదు కదా, ఇప్పుడు దేవుడికి అవసరమైనవన్నీ కావాలండి. గంట కానీ, అండ్ కుందులు, ఆయనకి వాటర్ పెట్టడానికి గ్లాస్ కానీ, హారతి కానీ, ప్లేట్స్ కానీ, కలసం చెంబు కానీ, అండ్ ఈ గిన్నె ఉంది కదండి, ఈ పెద్ద గిన్నె అనేది కొబ్బరికాయలు చాలామంది కొడుతూ ఉంటారు. వినాయకుడి పండుగ అంటే ప్రతిరోజు ప్రసాదాలతో నిండిపోతూ ఉంటుంది. ఎవరికొకరు కొబ్బరికాయలు ఎక్కువగానే తెస్తూ ఉంటారు కదా. 10 మంది కొట్టిన ఆ వాటర్ సరిపోవడానికి ఈ బౌల్ అయితే తీసుకున్నాను. ఆయన చాలా ప్రసాదాలు వస్తాయి ఆయనకి, చాలా అంటే చాలా. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో పెట్టడానికి కూడా కుదరదు. ఇలాంటి ప్లేట్ అయితే పెద్ద తీసుకున్నాను అనమాట. అందులో అయితే అన్నీ పెట్టొచ్చు ప్రతి ఒక్కటి కూడా అని చెప్పేసి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిన థాట్ అండి ఇవన్నీ కూడా. నేను ఒక్కటి తీసుకుందామని వెళ్ళి ఇన్ని తీసుకున్నాను అనమాట. అందులో మా హస్బెండ్ సపోర్ట్ కూడా, ఏది కాదు అనుకోకుండా ప్రతిదీ తీసుకోమని నాకు చెప్పారు. దేవుడి విషయంలో నువ్వైతే తక్కువ చేయొద్దు, ఆలోచించొద్దు మనీ విషయంలో అని చెప్పేసి. నేనైతే ఇంకా మా హస్బెండ్ చెప్పిన తర్వాత ఆలోచించకుండా ప్రతి ఒక్కటి తీసేసుకున్నాను అవసరమైనవి అని చెప్పేసి. అవసరమైనయే కదండి దేవుడి దగ్గర ఎప్పుడు కూడా మనం ఒక అంటే.
వన్ ఇయర్ ఒక్కసారి కదండి, ఎంత కలగా ఉంటుందో కదా వినాయకుడి పండుగ అంటే. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళు ఎంత బాగుంటుందో, ఎంత సందడిగా ఉంటుందో కదా. ఆయన ఇంటికి వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా 9 రోజులు కానీ ఆ 11 రోజులు కానీ ఎంత ఆనందంగా ఉంటుందో. మళ్ళీ ఆయన్ని నిమజ్జనం చేసేటప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అయితే చాలా బాగుంటుంది వినాయకుడి పండుగ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నాకు దేవుడు కూడా అంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా మనం అనుకున్నప్పుడు నిజంగా సక్సెస్ఫుల్గా జరిగింది అంటే నిజంగా దేవుడు ఉన్నట్ట కాదండి చెప్పండి? నిజంగా దేవుడు ఉంటేనే కదా అన్ని. ఖచ్చితంగా నమ్మండి, దేవుడైతే ఉంటాడు. మనకి కాకపోయినా మన పిల్లల రూపంలో కూడా ఖచ్చితంగా అయితే కలిసి వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. మనం చేసిందే మన పిల్లలకంట. ఏదైనా సరే, అది మంచైనా చెడైనా సరే, ఒక తల్లిదండ్రులు చేసిన పాపం కానీ పుణ్యం కానీ అది పిల్లలకే వర్తిస్తుందంట. నేనైతే విన్నాను రీసెంట్గా. అయితే ఏంటక్కో అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అనుకోమాకండి, నాకు తెలిసిన విషయం అయితే నేను షేర్ చేసుకున్నాను. వాళ్ళైతే నాకు ఇన్ని ఇంచెస్ కావాలని అయితే చెప్పలేదు. నేనైతే ఒక 10 ఇంచెస్ అయితే బాగుంటుంది, వినాయకుడు పెద్ద బొమ్మ కదండి, అప్పుడు ఇంత హైట్లో మినిమం పెట్టకపోతే బాగోదు, చిన్న అయినా అంత కనిపించదు దీపాలని చెప్పేసి నేను మంచిగానే తీసుకున్నాను అనమాట. అండ్ వాళ్ళైతే ఇంటికొచ్చి చూపించిన తర్వాత షాక్ అయిపోయారు, అక్క మేము చెప్పింది ఒకటే కదా ఇన్ని తీసుకున్నామని. ఎంతైనా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో గొప్ప కాదండి, గొప్ప అయితే కాదు, ఎప్పుడో 1 ఇయర్కి ఒక్కసారే కదా పండగ అనేది, మనం ఒక్కసారే కదా దేవుడికి మనం పెట్టేది. మనకి ఎన్నో బాధలు ఉన్నప్పుడు దేవుడు ఎన్నో చూస్తూ ఉంటాడు, ఆ బాధల్ని ఆయన మంచిగా నెరవేరుస్తూ కూడా ఉంటాడు కదా. అందుకే నాకు ఎందుకో పెట్టాలనిపించింది అయితే పెట్టాను అనమాట. ఈ వీడియో ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేదో తప్పుగా మాట్లాడితే క్షమించండి, నిజంగా నేనైతే ఎక్కడ మాట్లాడలేదు తప్పుగా అనుకుంటున్నాను. ఏమన్నా అనిపిస్తే ప్లీజ్ సారీ అండి. ఇంకైతే ఇది తీసుకున్నాను అనమాట. అమ్మో అక్క షోయింగ్ చేసేస్తుంది బాగా అనుకోమాకండి, ఏదో జోక్గా. Bye bye, please subscribe.